శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ అరవై ఆరవ సర్గ. ఆగ్రహావేశములను మాని దుష్టుడైన ఆ రాక్షసుని గుర్తించి వానిని హతమార్చుట ముఖ్య కర్తవ్యము అని లక్ష్మణుడు శ్రీరామునకు నివేదించుట. శ్రీరాముడు శోకమున మునిగి మిగుల పరితపించుచుండెను. అతడు ఎంతయో సొమ్మసిల్లి చిత్తస్వస్థత లేక కలవరపడుచో దిక్కులేని వలె విలపించుచుండెను. అప్పుడు సౌమిత్రి ఒక క్షణకాలము పాటు అన్నను ఓదార్చి ఆయన పాదములను నొత్తుచో కర్తవ్యమును సూచించుచో ఆయనతో ఇట్లు పలికెను. దేవతలకు అమృతము వలె దశరథ మహారాజు వనర్చిన అనేక సత్కార్యములకును మహాతపస్సులకును ఫలముగా నీవు ఆయనకు పుత్రుడివే లభించితివి. నీ సద్గుణములకు ఆనందపరవశుడైన ఆ మహారాజు నీ ఎడబాటునకు తట్టుకొనలేక దివ్యత్వమును పొందినట్లు మన భరతుని వలన విని ఉన్నాము కదా. ఓ కాకుత్స వంశభూషణ, మహాపురుషుడవైన నీవు ఒక సామాన్య మానవుని వలె ఇట్లు శోకింపదగునా? ఇట్లు వచ్చిపడిన ఆపదను మహాధైర్యశాలివైన నీవే నిగ్రహించుకొనకున్నచో అల్పసత్యుడైన సాధారణ మనుష్యుడు ఇక ఎట్టు తట్టుకొనగలడు? దుఃఖ కారణముగా నీవు నీ ప్రభావమును చూపి ఈ లోకములను అన్నింటినీ దహించి వేయుటకు పూనుకొన్నచో తీరని ఆర్తికి గురి అయిన ఈ ప్రజలు ఎల్లరనూ తమ ప్రాణములను నిలుపుకొనుటకే ఎచ్చటికి వెళ్ళగలరు? ఓ నరశ్రేష్ఠ, ఓరడిల్లము. ఆపదలు రాని వారెవ్వరు? దుఃఖములు వచ్చిపోవచ్చునుట లోక సహజము. నహుషుని కుమారుడైన యయాతి స్వర్గమునకు వెళ్ళి ఇంద్రుని సమక్షమున నిలిచెను. కానీ అతడు తన అహంకార కారణముగా దుఃఖముల పాలాయెను. అన్నా, మన తండ్రి గారికి పురోహితుడైన వశిష్ఠ మహర్షి తన వంద మంది కుమారులను విశ్వామిత్రుని శాప కారణముగా ఒక్క దినముననే కోల్పోయి దుఃఖమునకు గురి అయ్యెను. అంతటి తపస్వికిని దుఃఖములు తప్పలేదు. సత్యసంధుడవైన ఓ రామ, జగన్మాత అయిన భూదేవి సకల లోకములను పూజ్యురాలు. ఆమెను అప్పుడప్పుడు చలరూపమున భూకంపముల రూపములో దుఃఖములను పొందుచుండుట సుప్రసిద్ధము. సూర్యచంద్రులు ఈ సమస్త జగత్తునకు నేత్రముల వంటి వారు. విశ్వమంతటికి వారే ఆధారము. ఇట్టి శక్తి సామర్థ్యములు గల సూర్యచంద్రులకును రాహుకేతుల వలన గ్రహణ బాధ తప్పుటలేదు. ఓ పురుషశ్రేష్ఠ, పంచమహాభూతములను భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సకల దేవతలను దేహాధారులైన సమస్త ప్రాణులను విధి నిర్ణయమును అతిక్రమింపజాలరు. ఓ నరశ్రేష్ఠ, ఇంద్రాది దేవతలకును సుఖదుఖములు తప్పవనుట జగత్ప్రసిద్ధయే కదా. కనుక నీవు విచారింపదగదు. ఓ పుణ్యపురుష, సీతాదేవి అపహరింపబడినను ప్రస్తుతం ఆమె కనపడకున్నను ఒక పామరుని వలె నీవు శోకింపవలసిన పని లేదు. ఓ రామ, నీ వలె సత్యాసత్యములను ఎరిగిన వారును కర్తవ్య కర్తవ్య విచక్షణ గలవారును ఎట్టి దుఃఖములకును కృంగిపోరు. ఓ పురుషోత్తమ, ప్రజ్ఞాశాలురైన మహానుభావులు శుభాశుభములను బావుగా ఎరుగుదురు. కనుక నీవు శోకమును పక్కన పెట్టి సూక్ష్మబుద్ధితో వాస్తవములను గూర్చి ఆలోచింపము.
పూర్వజన్మలలో చేసుకొనిన కర్మల గుణ దోషములను ఎరుంగుట అసాధ్యము. కర్మల ఫలములు అనుభవించిన పిమ్మట అవి నశించును. కనుక అవి అనిత్యములు. అందువలన కర్మఫలములను అనుభవించయే తీరవలెను. పురుష ప్రయత్నము లేకుండా పట్టుబట్టి మంచి పనులను చేయనచో ఇష్టఫలములు లభింపవు. ఓ రామా, ఇదివరలో నీవే కదా నాకు ఇట్లు పెక్కు రీతులలో బోధ చేసి ఉంటివి. ఇప్పుడు నీకు ఉపదేశింపగలవారెవ్వరు? సాక్షాత్తు ఆ బృహస్పతికిని అసాధ్యము. ఓ ప్రజ్ఞామూర్తి, నీ ప్రతిభ సాటిలేనిది. దేవతలకును అది అంతు అంతు చిక్కదు. కానీ శోక కారణముగా నీలో అది ఇప్పుడు అణిగి ఉన్నది. దానిని నేను ఇప్పుడు తట్టి లేపుచున్నాను. నీకు చెప్పగలవాడనా నేను? ఓ ఇక్ష్వాకు వంశ శిరోమణి, నీవు ధర్మవీరుడవు. అజేయమైన నీ పరాక్రమమును దేవగంధర్వాది దివిజులపైన గాని, మానవలోకమున సాత్విక ప్రవృత్తి గల ద్విజులపై గాని చూపదగదు. కావున బావుగా ఆలోచించి నీ పరాక్రమమును శత్రువులను వధించుటకై వినియోగింపుము. ఓ మహాపురుష, లోకములన్నింటినీ రూపుమాపుట వలన ప్రయోజనమేమి? అందువలన సీతను అపహరించిన పాపాత్ముడు శత్రువును ఎరింగి శత్రువు యొక్క అనుపానములు తెలుసుకొని వానిని హతమార్చుము. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండనందు అరవై ఆరవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.